భారత రాజ్యాంగం మీద ఎట్లయితే కుట్రలు జరుగుతున్నాయో, మన ఫైనాన్స్ బిల్లు గురించి మాట్లాడడం చాలా అవసరం ఉంది. ఈరోజు ఫైనాన్స్ బిల్లు మీద కూడా మాట్లాడే అవకాశం కలిగింది నాకు. అప్పుడు కూడా నేను ఒకటే విషయం చెప్పినాను, ఎట్లయితే రాష్ట్రంలో వివేక్ గారు ఎట్లయితే దళితుల కోసము వారి వాటా వాళ్ళు కావాలి, ఫైనాన్షియల్ ఎక్స్పెండిచర్ ఏదైతే ఉందో దళితులకు వాళ్ళ పర్సంటేజ్ విధంగా ఏదైతే అలాట్మెంట్ చేసినారో అదే విధంగా దేశ స్థాయిలో కూడా పద్దెనిమిది పర్సెంట్ ఇరవై పర్సెంట్ బడ్జెట్ల కేటాయించాలని చెప్పి నేను ఈ పార్లమెంట్ బిల్లు మీద కూడా మాట్లాడడం జరిగింది. దురదృష్టం ఏంటంటే ఫైనాన్స్ బిల్లు కేవలము రెండు పర్సెంట్ అంటే లక్ష అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. మన జనాభా చూస్తే కానీ దేశవ్యాప్తంగా దాదాపు ఇరవై పర్సెంట్, మళ్ళా ఎస్సీ ఎస్టీస్ అన్నీ కలిపితే ఇరవై ఐదు పర్సెంట్ ఇరవై ఏడు పర్సెంట్ ఏదైతే జనాభా ఉన్నదో కేవలము మూడు పర్సెంట్, రెండు కలిపితే మూడు పర్సెంటే కేటాయించడం జరిగింది. దాని వ్యతిరేకంగా నేను వాయిస్ ఇవ్వడం జరిగింది. ఫైనాన్స్ మినిస్టర్ మీద డిమాండ్ కూడా చేయడం జరిగింది. ఖచ్చితంగా దళితులకు ఎస్సీ ఎస్టీలకు వారి వాటా పర్సంటేజ్ బేసిస్లో పెంచాలని చెప్పి ఎక్స్పెండిచర్ పెంచి వాళ్ళ అభివృద్ధి కోసము ఎక్స్పెండిచర్ చేయాలని చెప్పి కోరడం జరిగింది. అదేవిధంగా మరో ముఖ్యమైన విషయము మీరందరూ చూస్తున్నారు, రిటైర్డ్ కార్మికులు సింగరేణి కార్మికుల కోసము పెన్షన్ ఏదైతే ఉన్నదో ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయల దాకా గతంలో నైన్టీన్ ఎయిటీ నైన్ వెంకటస్వామి గారు ఎప్పుడైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో ఫస్ట్ ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఏదైతే పెన్షన్ అనౌన్స్ చేసినారో మళ్ళీ అదే రేటు కంటిన్యూ అవుతుంది. ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత కూడా ఇప్పుడు రిటైర్డ్ కార్మికులకు కేవలం ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు వస్తున్నది. అది గమనించి కేంద్రంలో వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొస్తాము. ఖచ్చితంగా ఈ రిటైర్డ్ పెన్షన్స్ పెన్షనర్స్కి ఏదైతే పెన్షన్ వస్తుందో దాన్ని పదివేల రూపాయలకి చేయాలని చెప్పి నేను వాళ్ళకి డిమాండ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద కూడా పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసేటట్టు నేను పోరాటం చేస్తానని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో కూడా పాల్గొనడం జరుగుతుంది. మన రాజ్యాంగం మీద ఏదైతే కుట్రలు చేస్తున్నారో బీజేపీ పార్టీ నాయకులు దాన్ని ముందు పెట్టుకొని కేవలం ఒక ముసుగేసుకొని మళ్ళీ రాజ్యాంగంని మార్చివేసి దాని మీద ఏదైతే కుట్రలు చేస్తున్నారో దాని వ్యతిరేకంగా మేము పోరాడి ఖచ్చితంగా మన రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత మాది, ఖచ్చితంగా చేసి తీరుతామని చెప్పి మళ్ళొకసారి ప్రజలందరికీ నేను మాటిస్తున్నాను. ఎల్లప్పుడూ మీ ఆశీర్వాదాలు నాకు ఉండాలి. మీ ఆశీర్వాదంతో ఆ బలంతో పార్లమెంట్లో పోరాడి మరి మన రాష్ట్రానికి మన పెద్దపల్లి ప్రాంతానికి నేను న్యాయం చేయొచ్చు అని చెప్పి మళ్ళొకసారి మీ అందరి ఆశీర్వాదాలు కోరుతూ ధన్యవాదాలు.
వంశాన నాయకత్వం.
నాయకత్వం.
ఎన్టీపీసీ ఎన్టీపీసీ విషయం కూడా గమనిస్తే చాలా ల్యాప్సెస్ ఉన్నాయి. గతంలో కూడా నేను ఎన్టీపీసీ అధికారులకు కూడా పోయి మాట్లాడడం జరిగింది. మొన్న అప్పుడు మాతంగి కాలనీ ఇష్యూ వచ్చినప్పుడు కూడా మాతంగి కాలనీ కూడా పోయి అక్కడ వాళ్ళు నివాసులు ఏదైతే ఉన్నాయో వాళ్ళ కష్టాలు చూసి, వాళ్ళకి ఏదైతే పొల్యూషన్ ఇష్యూస్ ఉన్నాయో, ఆర్ఎన్ఆర్ ఇష్యూస్ ఉన్నాయో దాని మీద కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని పార్లమెంట్లో ప్రవేశించడం జరిగింది. వాళ్ళ మీద కూడా న్యాయం చేసుకురావాలని చెప్పి వారికి ఏదైతే రిప్రజెంటేషన్, కానీ వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది. ఆ రిప్లై ఇమీడియట్గా షేర్ చేస్తే ఇవ్వాలని వచ్చింది. ఆ రిప్లైలో కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, ఏం లేదు, అంతా బాగానే ఉంది, మాతంగి కాలనీ వాళ్ళకి ఆర్ఎన్ఆర్ ఇచ్చేసినాం ఆల్రెడీ అని చెప్పి, దాని మీద ఖచ్చితంగా ఆర్టీఐ ఫైల్ చేసి దాని మీద కరెక్ట్ ఇన్ఫర్మేషన్ తీసుకొని, దాదాపు ఐదు వందల మంది ఫ్యామిలీస్ ఉన్నారు అక్కడ, వాళ్ళు కూడా కరెక్ట్గా ఆర్ఎన్ఆర్ చేసేటట్టు మేము పనిచేస్తాము. మళ్ళీ ఇంకో విషయం, ఎన్టీపీసీ అధికారులకు కూడా చెప్పినాం, వాళ్ళని కలిసినప్పుడు మంచి పద్ధతిలో పనిచేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ లోకల్ ఎంప్లాయ్మెంట్ ఏదైతే స్థానికులకు ఎంప్లాయ్మెంట్ ఉన్నదో అది వాళ్ళు దృష్టి పెట్టి స్థానికుల యొక్క ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఇవ్వాలని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళు దాన్ని